హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Anitha Devarapalli. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు ఈ వీడియోలో మనం కొన్ని telugu padalu, వాటి అర్థాలు తెలుసుకుందాం. గురి లక్ష్యము, గురువపు గొప్ప, కొదువ తక్కువ, ఇనుడు సూర్యుడు, కీడు చెడు, ధనం డబ్బు, కృతజ్ఞత ధన్యవాదము, చకోరము వెన్నెలను తాగిన పక్షి, ఋషి ముని, ఊహ ఆలోచన, కంటకము ముళ్ళు, ఏకరువు నిలుపుదల లేకుండా చెప్పడం, ఒప్పందం కట్టుబాటు, కథానిక చిన్న కథ, అనువు ఉపాయము, కమటము తాబేలు, అంకురము మొలక, వేట్క సంతోషం, సుధాకరుడు చంద్రుడు, పేరి గొప్పదైన, ఉపలము శిల రాయి, తరి సమయము, కడలి సముద్రం, రజనీశ్వరుడు చంద్రుడు, అరుగు వెళ్ళిపోవు, అవధి హద్దు, అసంఖ్యాక లెక్కలేనన్ని, తగాదా పోట్లాట, అవరోధం అడ్డు, సమీపించు వచ్చు, వ్యవహారాలు పనులు, అహంకృతుడు గర్వం చూపేవాడు, మన్నన మర్యాద, సింధువు సముద్రం, పరిశీలన వివరంగా తెలుసుకొనడం, స్వానుభవం స్వయంగా అనుభవించినది, అరయు చూచు తెలుసుకొను, ఆడంబరము డంబము బింకము, ఆవేశము కోపము, ఇలా భూమి. అందరికీ ధన్యవాదాలండి. ఈ వీడియో ఒకవేళ మీకు నచ్చినట్లయితే, ఈ telugu padalu ఇంకొకరికి తెలుసుకోవడానికి ఉపయోగకరంగా అనిపిస్తాయి అనిపించినట్లయితే ఈ వీడియోని షేర్ చేయండి. మీకు ఇలాంటి వీడియోస్ మరికొన్ని కావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ నేను పెట్టిన ఎఫర్ట్స్ మీకు ఓకే అనిపిస్తే లైక్ చేయండి. Thank you, ధన్యవాదాలు.